హాయ్ అండి అందరికీ. ఇది జార్జెట్ శారీ. మా పెద్ద అబ్బాయి మ్యారేజ్కి నేను తీసుకున్న జార్జెట్ శారీ. చాలా బాగుంది కదా, మెరూన్ రెడ్. ఇందులో ఎలా కనిపిస్తుంది, కలర్ వేరుగా అనిపిస్తుంది నాకు, కానీ ఇది మెరూన్ రెడ్. చాలా బాగుంది కదా చీర అయితే. చాలా కట్టుకుంటే కూడా దీని లుక్ చాలా బాగుంటుంది, చాలా బాగుంది. నేను కట్టుకున్నాను కదా, దీని లుక్ చాలా బాగుంది కట్టుకుంటే కూడా, చాలా నిండుగా అనిపిస్తుంది. కొన్ని మనకి కట్టుకుంటే ఫ్యాన్సీగా అనిపించాలి, కొన్ని అయితే మనం కట్టుకున్న సందర్భాన్ని బట్టి ఆ టైంకి మనకి హోందాగా కనిపించేలాగా ఉండాలి కదా, అలాగా ఉంది ఈ చీర. అయితే ఈ చీరకు నేను టాజిల్స్ వేయలేదు. ఈసారి చీరకు నేను టాజిల్స్ వేసి మీకు చూపిస్తాను. అయితే దీని బ్లౌజ్ని నేను ఎలా డిజైన్ చేసుకున్నానో చూపిస్తాను. సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా గ్రాండ్గా కనిపించేలాగా డిజైన్ చేసుకున్నాను నేను ఈ బ్లౌజ్ని. దానికోసం నేను ఈ లేస్ తీసుకున్నాను. ఈ లేస్ తీసుకుని ఆ లేసు ఇలాగా బ్లౌజ్కి ఇలాగా వేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న కుందన్స్ని పేస్ట్ చేశాను. నెక్ ఒకవైపు కనిపించేలాగా ఇలాగా లేస్ వేయించుకున్నాను. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఇలాగ లేస్ వేయించుకున్నాను. ఈ పైన షోల్డర్ దగ్గర, ఈ భుజం దగ్గర ఈ డిజైన్ వచ్చేలాగా వేసుకుని ఇదంతా ప్లెయిన్గా వదిలి వదిలేసాను. బ్లౌజ్ హ్యాండ్కి అయితే ఈ డిజైను, ఈ బార్డరు ఈ బార్డర్ డిజైన్ ఇక్కడ వచ్చేలాగా కాకుండా ఇక్కడ ఇలా లైన్స్ వచ్చేలాగా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్కి ఇక్కడ ఇలాగ లేస్ వేసుకున్నాను. దీనికి దీనికి వేరియేషన్ కనిపించేలాగా ఇక్కడ ఇలాగా చిన్న చిన్న టాజిల్స్ పెరల్స్ తోటి వేసుకున్నాను. మధ్యలో మనకి కొంచెం ప్రత్యేకంగా కనిపించడం కోసం ఇలాగా ఒక చిన్న ఒక పెద్ద టాజిల్, ఇవన్నీ చిన్న చిన్న టాజిల్స్ కదా, ఇది ఒకటి పెద్దది ఇలాగా వేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇవి ఇలా మనం చాలా సింపుల్గా వేసేసుకునేది మనకి గ్రాండ్ లుక్ వచ్చేది. ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా ఎంతో అందంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఇది ఇలా ఒక సింగిల్ ట్యాజిల్ మాత్రమే వేశాను నేను ఇక్కడ.
బాగుంది కదా. ఇలా ఈ జార్జెట్ శారీ ఇదంతా ఎలాగో గ్రాండ్గానే కనిపిస్తుంది కదా ఈ చీరని, అందుకని నేను దానికి బ్లౌజ్ని ఇలాగా డిజైన్ చేసుకున్నాను. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల ఇది సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. ఈ శారీకి ఇది గ్రాండ్గాను కనిపిస్తుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి నా ఛానల్కి ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలా నాకు తెలిసి నాకు వచ్చిన కొత్త కొత్త ఐడియాస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ఎంతో ఈజీగా చేసుకునేలాగా నేను చెప్తాను. నా ఛానల్ చూస్తూ ఉండండి. నేను ఏదో ఒక వర్క్ మీకు నేర్పిస్తూ ఉంటాను.